ముఖ్యమంత్రి revanth reddyకి ఈ మధ్య పదే పదే పెద్దలు గుర్తొస్తున్నారనే చర్చ కాంగ్రెస్లో జోరుగా జరుగుతున్నది. పరిస్థితులు వ్యతిరేకంగా మారుతున్న నేపథ్యంలో నాడు వద్దనుకున్న పెద్దలే నేడు దిక్కవుతున్నారనే అభిప్రాయాలు పార్టీ వర్గాలలో వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి ఇంటికి సోమవారం మరో సీనియర్ నేత కె కేశవరావుతో కలిసి ముఖ్యమంత్రి వెళ్లడంపై ఈ చర్చ మొదలైంది. గత 2 నెలలలో రెండుసార్లు ఆయన జానారెడ్డి ఇంటికి వెళ్లడంపై పార్టీ వర్గాలే విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవానికి జానారెడ్డితో కొంతకాలంగా cm revanth reddy అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారనే ప్రచారం పార్టీలో జరిగింది. వారిద్దరూ కలుసుకోకపోవటం కూడా ఈ ప్రచారానికి ఊతమిచ్చింది. మొదటిసారి 2023 డిసెంబర్ 11న అంటే సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జానారెడ్డిని revanth reddy మర్యాదపూర్వకంగా వెళ్లి కలిశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్లీ ఆయన ఇంటికి సీఎం వెళ్లలేదు. గత నెల 6న ఆకస్మికంగా cm revanth reddy Jana Reddy ఇంటిలో ప్రత్యక్షమయ్యారు. కులగణన, ఎస్సీ వర్గీకరణ వంటి అంశాలు వివాదాస్పదమైన నేపథ్యంలో జానారెడ్డి సలహాలు, సూచనల కోసం సీఎం వెళ్లినట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు మళ్లీ సోమవారం మరోసారి ఆయన జానారెడ్డి ఇంటికి వెళ్లారు. దీనిపై పార్టీ నేతల్లో పలు రకాల చర్చలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతం కావటం, కాంగ్రెస్ సర్కారు వైఫల్యాలను కేసీఆర్ ప్రజల్లో ఎండగట్టడం, సర్కారుపై బీఆర్ఎస్ యుద్ధం ప్రకటించడంతో ప్రభుత్వపరంగా నష్ట నివారణ చర్యలు ప్రారంభించినట్టు తెలిసింది. అదేవిధంగా ఎప్పుడో జరుగుతుందనుకున్న మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడింది. ఇలా అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరగడంతో పెద్దల సలహాలు తీసుకునేందుకు వెళ్లారనే చర్చ జరుగుతున్నది. గంటపాటు భేటీ జరిగితే ఇందులో అరగంటకు పైగా రహస్యంగా మాట్లాడుకున్నట్లు తెలిసింది. దీనిపై నాడు వద్దనుకున్న పెద్దలే నేడు దిక్కవుతున్నారా అనే సెటైర్లు పార్టీ వర్గాలలో పేలుతున్నాయి.